కేంద్ర బీజేపీ కార్పొరేట్ మతతత్వ విధానాలు ధిక్కరిస్తూ ప్రతిఘటనకు పూనుకోవాలని కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలపై నిరసన వ్యక్తం చేస్తూ సామాన్య ప్రజానీకం కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఈ నెల ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్ను విజయవంతం చేయాలని జాయింట్ కార్మిక సంఘాలు సంయుక్త కిషన్ మోర్చా అఖిల భారత స్థాయిలో నిర్ణయించాయి రాజన్న సిరిసిల్ల జిల్లాలో సిరిసిల్ల మరియు వెములవాడలో రెండు నియోజకవర్గాల కేంద్రంగా ఉదయం పది గంటల వరకు రెండు నియోజకవర్గాల కార్మికులు కర్షకులు రైతులు పెద్ద ఎత్తున పాల్గొని సమ్మెను విజయవంతం చేయాలని కేంద్ర ప్రభుత్వం అధికారానికి వచ్చే సంవత్సరాలు పూర్తయింది ఆయన రైతాంగం కార్మిక వర్గ ప్రజల శ్రేయస్సు సమస్యను పరిష్కరించలేదు అత్యధి నాయగా విశ్వగురు ఆత్మ భారత్ మేక్ ఇన్ ఇండియా వంటి మోసపూరిత నినాదాలిచ్చి పది సంవత్సరాల కాలంలో బీజేపీ ప్రభుత్వం మోసం చేసుకుంటూ వస్తుంది బీజేపీ అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చింది అవన్నీ తుంగలో తొక్కింది సామాన్య ప్రజానీకంపై విపరీతమైన అధిక ధరలు పెంచి జీవన ప్రమాణాలు దెబ్బతీసింది ఇలా అనేక రకాలుగా బీజేపీ ప్రభుత్వం కేవలం బడా కార్పొరేట్ శక్తులకే కొమ్ము కాసింది తప్ప సామాన్య ప్రజానీకానికి కార్మిక వర్గానికి చేసినవేం లేవని కాబట్టి ఇవన్నీ వ్యతిరేకంగా

ఈ దేశంలోపడున్న నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్క పౌరుని అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తానన్న మాట ఇలా తుంగలో దొక్కిండు అదే ఆర్థిక నేరస్తును బడా బడా బావును బ్యాంకులకు వేల వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి దేశాలు పారిపోతున్నా కూడా నిమ్మకు నీరెత్తనట్టు ఈ పది సంవత్సరాల కాలంలో వారికి వారికి కార్పొరేట్ ఊరిగన్ చేసినట్టు ఇప్పటికి కూడా వాళ్ళ వారి పట్ల ఎలాంటి చర్యలు తీసుకున్న దాఖలు లేదు మరి ఇలా కార్మిక వర్గం అకులం కాల రాసే విధంగా నలభై నాలుగు చట్టాలు ఏవైతే ఉన్నాయో పోరాడి సాధించిన నాలుగు నలభై నాలుగు చట్టాలను కూడించి నాలుగు లేబర్ కోట్లు విభజించి కట్టుబాని చేసే లెక్క కార్మిక వర్గాల మీద భారం వేస్తుంది కాబట్టి ఇప్పుడు ఉత్తరాది రాష్ట్రాలలో బీజేపీ పరిపాలిస్తున్న రాష్ట్రాలలో ఇలా కార్మికులను శ్రమదోర్చుకునే విధంగా పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు తీసుకొచ్చే చట్టం అక్కడ అమలవుతుంది రేపు మన రాష్ట్రంలో కూడా ఆ పరిస్థితి దాపురించకుండా కార్మిక వర్గం అంతా ఏకమై ఇప్పుడు రాబోయే రోజులలో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లను అడ్డం పెట్టుకొని ఈ బీజేపీ ప్రభుత్వం ఓటు బ్యాంకు రాజకీయాలు హిందూ హిందూ మతం పేరిట ఈ రాజకీయాలు చేసుకున్న సందర్భంలో కార్మిక వర్గాలు యువత చదువుకున్న యువత మేధావులు దిద్దు ఈ దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని ఎందుకంటే ఇలా పది సంవత్సరాల కాలంలో ఎక్కడేసిన గొంగడ అక్కడే ఉంది తప్పగానే పెద్ద పెద్ద ఆత్మ నిర్భారు బేటీ పచావు భేటీ పడావు అత్యధి నాయ గొప్ప గొప్ప మాటలే చెప్తుండవు తప్ప కానీ ఎక్కడ కూడా ఆచరణలు అమలు కావడం లేదు కేవలం మత రాజకీయాలే పురుగుకున్నట్టు మతాన్ని రాజ్య రాజకీయాలకు తీసుకొచ్చి దేశాన్ని అల్లరి కల్లోలం చేసే విధంగా కులాల మధ్యలో మతాల మధ్యలో అసమానతలు ఈ బీజేపీ పట్ల ప్రతి ఒక్క పౌరుడు చదువుకున్న యువకులు నిరుద్యోగ యువతులు కార్మిక సంఘాలు కార్మికులు అప్రమత్తమే ఉండి రాబోయే రోజుల్లో మరి ఎంపీ ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి కాబట్టి బీజేపీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి మరి గౌరవనీయులు ఎంపీ బండి సంజయ్ గారు ఐదు సంవత్సరం కావస్తున్నా కూడా మరి ఇలా ఆయన ఎంపీ నిధులు ఎంపీ నిధుల నుంచి ఈ జిల్లాలో ఒక పేదవానికి ఒక ఇల్లు కట్టించిన సందర్భం కూడా లేదు మరి మరి ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ ఎంపీకి పోటీ చేయాలని చెప్పి ఇలా బండి సంజయ్ చేస్తున్నాడు మరొకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఇలా బీజేపీ ప్రభుత్వం ఎక్కడ వేసిన కొంగడానికి వ్యవస్థలని దెబ్బతీత్తిన కేవలం అనిలు అంబానికే కొమ్ము కాసే విధంగా ఆ వారికి ఏజెంట్గా వివరిస్తున్న ఈ నరేంద్ర మోడీ ఎక్కడ కూడా సామాన్య ప్రజానికే కానీ రైతాంగానికి ఎక్కడ కూడా వెన్ను వెన్నుతనుగా లేదు ఇలా గత రెండు సంవత్సరాల కింద రైతులు ఢిల్లీలో నిరసన వ్యక్తి దాదాపు ఒక ఏడాది పాటు నిరసన వ్యక్తం చేస్తే ఏడు వందల యాభై మంది రైతులు చనిపోయినా కూడా వారు ఒక రైతు కూడా ఒక చిల్లిగవని ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇలా రైతుల పట్ల వల్లమాలిన ప్రేమ ఒలకపోతుందంటే ఇలా ప్రజలు అర్థం చేసుకుంటారు రాబోయే రోజుల ఈ బీజేపీ ప్రభుత్వం పట్ల అప్రమత్తంగా ఉండి రాబోయే ఎంపీ ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ బీజేపీకి గద్దె దించే విధంగా పెద్ద ఎత్తున అందరు ఐక్యం కావాల్సిన టైం ఆశ కాబట్టి రేపు ఫిబ్రవరి పదహారో తారీఖు నాడు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా నియోజకవర్గంలో తిప్పాపురం బస్టాండ్ నుంచి బస్ స్టాండ్ వరకు దాదాపు ఒక వెయ్యి తోటి అన్ని రంగాల కార్మికులు కమాలి కార్మికులని కాకుండా గ్రామ పంచాయతీ ఆశా అంగన్వాడీ మున్సిపాలు ఉద్యోగ సంఘాలు మేధావులు చదువుకున్న యువతి యువకులు బీడీ కార్మికులు సామాన్య ప్రజానీకం కూడా ఎందుకంటే సామాన్య ప్రజానికం మీద కూడా పెద్ద ఎత్తున ధరలు మోపుతున్నారు కాబట్టి ఇలా పేదవాణి నట్టి విరుగుతుంది కాబట్టి ఇలా పేద పేదవాడి కోరుకోకుండా మరి పేదవాడిని పేదరికం తప్పియాలని చెప్తున్న ఇలా బీజేపీ ప్రభుత్వం మరి అడ్డగోలు ధరలు పెరిగినాక పేదరికాల నుంచి ఎక్కడ బయటపడతారని చెప్పి ఇలా నరేంద్ర మోడీ నడగదలుచుకున్నాం మరి ఇటువంటి నిర్ణయాల వల్ల ఇలా సగటు మనిషి జీవన ప్రమాణాలు తగ్గిపోతున్నాయి కాబట్టి ఇలా ఖచ్చితంగా సామాన్య ప్రజానీకం కూడా బీజేపీ ప్రభుత్వం పట్ల అప్రమత్తంగా ఉండి రాబోయే రోజులు గద్దె దించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ రేపు పదహారవ తారీఖు నాడు పెద్ద ఎత్తున అన్ని రంగాల కార్మికులు సామాన్య ప్రజానీకం పెద్ద ఎత్తున హచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన ప్రతి ప్రతి ఒక్క పౌరుడి మీద కూడా బాధ్యత ఉంది కాబట్టి ఆ దిశగా అందరూ రావాలని చెప్పి కార్మిక సంఘాల తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది جندھاباد سی ای ٹی او جندھاباد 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 سی ای ٹی او جندھاباد جندھاباد مردلالی ہماری کاہمی کو لائک کرتا